Jawaharlal Nehru was a great leader.
Okay అక్క, సరే అడుగుతాను. దీనికోసం పెద్దగా నాకు ఐడియా లేదక్క. సరేలే, కనుక్కొని నీకు చెప్తాను. సరే, ఉంటాను.
ఏమైంది?
పండగ సీజన్ కదా అక్క, ఆన్లైన్లో శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటుంది. ఎక్కడ నుండి స్టాక్ తీసుకురావాలో చాలా కన్ఫ్యూజన్లో ఉంది. అందులోని హోల్సేల్ అని చెప్పి రీటైల్కి అమ్మేస్తున్నారు చాలామంది. ఇంకా మనమేం బిజినెస్ చేస్తాం?
ఓ, ఆ మాత్రం దానికైనా అక్క తమ్ముడు ఇద్దరు కంగారు పడిపోతున్నారు. అంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
నీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా?
ఎందుకు తెలీదు? శ్రీ సాయి టెక్స్టోరియం వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ట్రెండ్ అవుతున్న ప్రతి ఒక్క కలెక్షన్ వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్ కి ఇస్తారు. శ్రీ సాయి టెక్స్టోరియం హైదరాబాద్ మదీనాలో వీళ్ళ షాప్ అయితే ఉంటుందండి. వీళ్ళది 3 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. వీడియోలో 3 ఫ్లోర్స్ చూపించడం చాలా కష్టం. నేనైతే వీడియోలో చూపిస్తున్న కొన్ని సారీస్ కలెక్షన్స్ అయితే చూడండి. ఇవే కాదు, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. వీడియోలో అయితే కొన్ని సారీస్ అయితే మీకు చూపిస్తున్నాను కదా. వీటి రేట్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఈ రేట్స్ చెప్తే రీసేలర్స్ కి చాలా ప్రాబ్లం అవుతుంది. అంటే వీళ్ళు ఎంత తక్కువ ప్రైస్ కి సేల్ చేస్తున్నారు. బయట దొరికే మార్కెట్ ప్రైస్ కన్నా మీరు తక్కువగా సేల్ చేసినా కూడా మీకు 80 to 100% అయితే ప్రాఫిట్ అయితే వస్తుంది. అంటే అర్థం చేసుకోండి ఎంత తక్కువకి వస్తున్నాయో. డైలీ వేర్ సారీస్ నుంచి పట్టు చీరల వరకు, క్యాట్లాగ్ సారీస్ వరకు ప్రతి ఒక్కటి కూడా బెస్ట్ క్వాలిటీతో వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రెసెంట్ నేను స్క్రీన్ పైన చూపిస్తున్న ఏ సారీ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మనకి ఎంత బల్క్ లో కావాలంటే అంత బల్క్ లో వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సింగిల్ పీస్ అసలు సేల్ చేయరండి, బల్క్ లో సేల్ చేస్తారు. మినిమం పర్చేస్ 10,000 రూపీస్ చేయాలి. అడ్రస్ డీటెయిల్స్ కోసం నా డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేసేయండి. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లో కూడా జాయిన్ అయినట్టయితే డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేసేయండి. న్యూ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంది. నేను మీ Vizag pilla.